హలో అందరికీ, అందరూ బాగున్నారా? మన మనసు పెద్దదైతే సమస్య అనేది చాలా చిన్నదిగా అనిపిస్తుంది. నిజమైతే కామెంట్ చేయండి. ఇంకా 3 డేస్ నుంచి మా పెద్ద పాపకైతే ఫీవర్ అనమాట. ఈరోజు కొద్దిగా బాగుంది. మార్నింగ్ నుంచి మొండికేసుకొని కూర్చోందనమాట, ఎక్కడికైనా తీసుకెళ్ళని. ఇంకా మా ఆయనకైతే కుదరదు, అందుకే నేను ఈవినింగ్ టైంలో ఇంకా జగదాంబ సెంటర్లో రాయచోటి ఇంకా తమ్మి థింగ్స్కి అయితే తీసుకొచ్చాను. అమ్మాయికి ఏది నచ్చితే అది తీసుకోమని. కానీ కూల్ డ్రింక్స్ కూడా అడిగింది, కానీ అవాయిడ్ చేసేసాను డ్రింక్స్ కొన్ని. ఇప్పుడైతే ఇంకా అస్సలు తాగకూడదు కదా అని. ఇంకా దాని తర్వాత వచ్చి ఆ అమ్మాయికి నచ్చినవే తీసుకున్నాను. 3 ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఫ్రెంచ్ ఫ్రైస్, డోనట్స్, తర్వాత వచ్చి మోమోస్ అనమాట. చికెన్ మోమోస్ తీసుకున్నాము. అన్నీ ఒక్కొక్కటే తినింది, అసలు ఎక్కువ తినలేదు పాపము, నోరు బాగలేదు కదా, అందరికీ ఫీవర్స్ వస్తున్నాయి, జాగ్రత్త. ఈ టైంలో అయితే అస్సలు తినకూడదు.